యా, వరుణ్ కూడా వాళ్ళ బాబాయ్లా చాలా పెద్ద హీరో అవుతాడు తొందరగా. మీరు సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తే okay. So all the best to producer and very beautiful heroine. Stage మీద వచ్చి నాకు ఈ రోజుకి ఆడియో ఫంక్షన్లో రాలేను కానీ బట్ డ్యాన్స్ బాగా చేసింది. పూరి గారు నాకు చాలా ఇష్టం. See, we are very very close friends. నేను ఎప్పుడన్నా బయటకు వెళ్తే పూరి గారితోనే వెళ్తాను, పూరి గారితోనే వెళ్తాను. నాకు పూరి గారు ఒక విషయం మీకు చెప్పాలి. త్రీ ఇడియట్స్ సినిమాకి వెళ్తున్నాం మేము, నేను ఆయన కార్లో. అడుక్కునే వాళ్ళు వచ్చారు. అడుక్కునే వాళ్ళు వస్తే నేను డోరు ఎత్తుతున్నాను, పూరి గారు చేయి బయట పెట్టి సెకండ్ ఇచ్చారు. అది ఎంత అందంగా ఇచ్చారంటే ఒక మనిషి అంటే పూరి గారు ఇంత గొప్ప మనిషి అని ఆ రోజు నాకు అర్థమైంది. నాకు చేతులు కడుక్కోలేదు తర్వాత. That is Puri. చాలామంది పెద్ద పెద్ద డైరెక్టర్స్ చెప్పారు, రాజమౌళి గారు చెప్పారు, నేను సీన్ తీయాలంటే ఒక వంద రోజులు తీయాలి, పూరి గారు ఒక్క డైలాగులో రాస్తారు.